హలో హాయ్ అండి అందరికీ. తాటికాయల సీజన్ వచ్చేసింది కదా. మనకి ఈ సీజన్లో తాటి ముంజులు అయిపోయిన తర్వాత తాటికాయలు వచ్చేస్తాయి. అలాంటప్పుడు తాటి రొట్టె, తాటి గారెలు ఇలాగా చేసుకున్నామంటే చాలా బెనిఫిట్స్ అనమాట. గుండెకి చాలా మంచిది. కాకపోతే ప్రాసెస్ అనేది చాలా పెద్దగా ఉంటుంది. ముందుగా తాటికాయని కొట్టేసి గుజ్జుని ఇలాగా మనం ఒక జల్లెడి దాంట్లో తీసేసుకున్నామంటే పీచులు అనేది రాకుండా నీట్గా వస్తుంది. ఒక బాక్స్లో పెట్టుకుని ఇప్పుడు బియ్యం రవ్వ వేసుకోవాలి. నా దగ్గర బియ్యం రవ్వ పాకెట్ లేదు, మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. లేని వాళ్ళు ఇలాగా బియ్యం కడిగి ఎండలో పోసుకుని ఇసిరేసుకున్నామంటే కనుక రవ్వ అనేది రెడీ అయిపోతుంది. ఇలా చేయడం వల్ల గుల్లగా వస్తుంది రొట్టె అనేది. మార్కెట్లో దొరికింది మనకి ఎలా చేస్తారో తెలియదు కాబట్టి అంత నచ్చదు నాకు. కొంచెం నీట్గా ఇలా చేసుకుందామని ఇంటికాడే చేసుకున్నాను నేను. తర్వాత ఆ రవ్వని ఒక 2 గంటలు నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. అలా అయితే మనకి గుల్లగా వస్తుంది రొట్టె అనేది. ఇప్పుడు ఒక బౌల్లోకి ముందుగా తీసుకున్న గుజ్జుని వేసేసి ఈ రవ్వ కూడా నీళ్ళు లేకుండా పిండేసుకుని వేసేసుకుని దానికి ఫస్ట్గా గుజ్జు తీసుకున్నాం కదా, ఆ గుజ్జులో స్వీట్ అనేది ఉంటుంది, చూసుకుని బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు వరకు పట్టింది నాకు. చిటికెడు సాల్ట్ కూడా వేసి బాగా మనకి ఇడ్లీ పిండికి ఎలాగైతే రవ్వ సరిపోతుందో అలా చూసుకోవాలన్నమాట. కొలతలు అనేది ఏమి ఉండదు. ఒక కప్పు గుజ్జుకి 2.5 కప్పులు రవ్వ పట్టింది. సేమ్ ఇంకా ఇడ్లీ ప్రాసెస్ అనమాట. అలా చేసేసుకుని స్వీట్ ఒకసారి చెక్ చేసుకుని ఇంకా స్వీట్ సరిపోలేదంటే కొంచెం బెల్లం వేసుకున్నామంటే స్వీట్ అనేది సరిపోతుంది. ఇలాగా చేసుకుని దీన్ని కూడా మనం ఒక అరగంట వరకు నాననివ్వాలి. మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఒక 5 కానీ 6 కానీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒకసారి ఇలాగా బాగా కాగిన తర్వాత మనం పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసి బాగా కొంచెం పలసగా చేసేసుకుని మూత పెట్టేసి సిమ్లో పెట్టి కరెక్ట్గా 30 మినిట్స్ ఉడకనిచ్చామంటే మనకి రొట్టె అనేది చాలా నీట్గా కాలిపోతుంది. తర్వాత ఒకసారి పళ్ళెంలోకి తిరిగేసేసి మళ్ళీ అటు సైడ్ కూడా కాల్చేసుకున్నామంటే తాటి రొట్టె అనేది రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది ఈ రొట్టి. తిన్నారంటే ఇంకా వదిలిపెట్టరు. ఇది వన్ డే కాదు, నెక్స్ట్ డేకి బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. తాటి రొట్టె మాత్రం సూపర్ వచ్చింది. ఒకసారి చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. మాడిపోయిందంటే మాత్రం అస్సలు బాగుండదు. మాడుకోకుండా ఇలా కాల్చుకుని కేక్ ముక్కల్లా కట్ చేసుకుని తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మన ఆంధ్ర వాళ్ళందరికీ కూడా తెలుసు తాటి రొట్టి టేస్టు. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.